ರೀ ಬ್ರದರ್ ಹಾಯ್ ಹಾಯ್ ಬ್ರದರ್ ಹೇಗಿದ್ದೀರಿ ಊಟ ಆಯ್ತಾ ಬ್ರದರ್ ಹೇಗಿದ್ದೀರಿ ಫಸ್ಟ್ ಲೈಕ್ ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಬ್ರದರ್ ಊಟ ಆಯ್ತಾ ನಿಮ್ಮದು ಏಳು ಜನ ಐಡಲ್ಲಿದ್ದೀರಾ ಏಳು ಜನಲ್ಲೇ ಊಟ ಆಯ್ತು ಬ್ರದರ್ ಆಯ್ತು ನಿಮ್ದು ಊಟ ಆಯ್ತು ಬ್ರದರ್ ನಿಮ್ಗೇನು ಸ್ಪೆಷಲ್ ಇವತ್ತು ನಮ್ಗೆ ಟೊಮೆಟೊ ಸಾಂಬಾರು ನಮಗೆ ಬ್ಲೂ ಕೊಡಲ್ವಾ ನೀವು ಓ ನಿಮ್ಮ ಚಾನೆಲ್ ಉಂಟ ಬ್ರದರ್ ನೀವು ಹೇಳಲೇ ಇಲ್ಲ ಎಗ್ ಸಾಂಬಾರ್ ಓ ನಿಮಗೆ ಎಗ್ ಸಾಂಬಾರ ನಿಮ್ಮದು ಚಾನೆಲ್ ಉಂಟಾ ಯಾವುದು ಇದೇ ಆ ಬ್ರದರ್ ನಿಮ್ಮದು ನೀವು ಹೇಳಿಲ್ಲ ಮಾರೆ ಶೇ ನೀವೊಂದು ವೀಡಿಯೋಗೆ ಹೋಗಿ ಒಂದು ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಮಾರೆ ಆಗ ನಿಮ್ಮ ಚಾನೆಲ್ ಸಿಗ್ತದೆ ಇಲ್ಲಾದರೆ ಸಿಗುವುದಿಲ್ಲ ತಿರ್ಗೊಂಡ ತಿರ್ಗಾರ ಸುರ ತೇ అయితే తలాయు మలు పునే జి తిరుండా తా వే పాలా నాలుగు జనా ఐడు లైక్ కొరియా ఓకే ఓకే థ్యాంక్ యూ శుభక్క కేను అందించా కేనుండే మూల్ కేను జాదా అదే కొత్త ಏಳು ಜನ ಅಲ್ಲ ರೀ ಏಳು ಜನ ಕಮೆಂಟ್ ಮಾಡಿದ್ದೀನಿ ಬ್ರದರ್ ಓಕೆ ಓಕೆ ಜೀ ಬ್ರದರ್ ಓಕೆ ನೀವು ಕಮೆಂಟ್ ಮಾಡೋದಿದ್ರೆ ನಿಮ್ಮ ಚಾನೆಲ್ ಗೊತ್ತಾಗೋದಿಲ್ಲ ಮರ್ರಿ జన హైడెడ్ కేనుండు ఇత కేనుండే ఎక్కడ తిరుగుని వండరు అయితే సుబ్బక్క అంచా కేన్ని ఎవరు నెట్వర్క్ ప్రాబ్లమ్ దాదా మలుపును గుతాబు సుబ్బక్కకి దాదాపు స్పెషల్ ఏనా సండ్ర

ారు సతీశ అన్న అవునా సాండా దాదా స్పెషల్ ఇరేగు మూడు జన ఐదు సతీశ అన్న వల్లారు వడేకి పోతారు మా రే కెనందలేరు సతీశ అన్న ఒడే లెజ్జి సతీశ అన్న నెట్వర్క్ ఇప్పు ఉదాసీనా లైవ్ మలిపారు మంచిగా లైవే మల్దు వడే పోలా పోతుండ తిరుగుండు కే నోడే తిరుగుండు ఏ పలంచనే తిరుగుండే ಸತೀಶ ಸರಿಯಾ ತಿರುಗು ನಾವು ಉಂಟುನಾನ್ ಉಂಡೈತೆ ಆಂಡೇ ವನಸ್ ದಾದ ಸ್ಪೆಷಲ್ ಎಂಕ್ಲೇ ಟೊಮೆಟೊ ಸಾಂಬಾರು ಸತೀಶ ಟೊಮೆಟೊ ಕೇನು ಸವಿತಕ್ಕ ಬರ್ತೀರ ಹಾಯ್ ಅಣ್ಣ ಅಕ್ಕ ಹಾಯ್ ಸವಿತಕ್ಕ ಎಂಚಲ್ಲರ್ಗೆ ಒಂಡ ದಾದಾ ಸ್ಪೆಷಲ್ ಐವಿಗೆ ಸ್ವಾಗತ ರೀ ಸವಿತಕ್ಕ ಲೈಕ್ ಕೂರಿ ಜರೈಕ್ಕೂ అండ్ ండు కడలెమ్మాలి ఓ రే పండ రో ఉన్నోళి కొ ఓకే థ్యాంక్ యూ లైక్ కొరకు థ్యాంక్ యూ సవితక్కలారు ఆజీజన్ హైడ్రెలారు సతీష్ అన్న దూరం పోయారు శుభక్క దూరం పోయారు నాలుగు జన ఐడు కేనుండు ఓకే ఓకే థ్యాంక్ యూ సతీష్ అన్న సౌఖ్యా హిరేన్ చల్లారు ఎంకల్లా సౌఖ్య సవిత అక్క సౌఖ్య నాకుడే పడలే మూజా నల్ల రైట్ డేర్ మారే పాత్రలే ఇంకా సతీశా నాకు చలియా అప్పుడు నిజిందా Tadde jana ayidu du. Saat ini saya nadura bayar ya. Ya, lama nih pujir.

దాదా మలుపుని పల్లే సతీష్ అన్న వంచిపుర పోయారు నాలుగు దినట్ల పుణ్యారా తిరుగుండు ఆచిజాన్ అల్లి సతీశ అన్న ఆండు సారీ ఆండే బాబా నుంచి నొత్తు మురాణి బర్సే అంది సతీశన్న మురాణి బర్సా రెడ్డ దిన ఎత్తుంది బరుసా సతీశ రెడ్డ దిన ఎత్త వన్ దిన కడి మేము కొంచెం దిన తెడీలు బ్రజర్ ఇస్తుంది తెడీలు బరుసా उड़पी बैदरे मुरार मुरानी निगलो इज्जी उड़पीग बैद जाते उड़पी के बैद जाय सतीशन कृष्णार्जुन साइ हायंचवल हाय कृष्ण ब्रदार ಲೈವ್ ಸ್ವಾಗತೀರ ಫಸ್ಟ್ ಟೈಮ್ ಲೈವ್ಗೆ ಬತ್ತಿನಿ ಮಸ್ತ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ಲೈವ್ಗೆ ಬತ್ತಿನ ಇರೋ ಹೆಂಚಾರ ಲೈಕ್ ಕೊರ್ ಜರಡ ಲೈಕ್ ಕೃಷ್ಣ ಪ್ರದಾರ್ ಏಮಕ್ಕ ಬತ್ತ ಗುಡ್ ನೈಟ್ ಬಂದ್ರೆ ಓಮಕ್ಕಮ್ ಎಲ್ಲರಿ ಗೆ ಏಮಕ್ಕ ದೂರ ಪೋತಾರೆ ಏಮಕ್ಕ ಸುಮಾರು ದಿನಾಂಡಿ ಇರ್ಬಾರ್ದೆ పర్యాయ గుజ్జి సతీశన్న అన్న పర్యాయ పోతు పిగ్ ఏమక్క లైక్ కోరియ ఓకే థ్యాంక్ యూ లైక్ కోరి నేక్ హుషారుల పండులేరు అందే బాల్చలేరు ఏమక్క బాల హబెండ్ ఎంచలేరు అమ్మా ఓ అమ్మా